ద్వారకాలు పట్టి చేపల గౌన్లు లంగలు గౌన్లు లంగలు
గౌన్లో ఉంటే ఈడ మెత్తాదంటారు.
ఓరి వారి గౌన్లో ఉండే మెత్తాదంటారు.
గట్లగారా గౌన్లు ప్లస్ లంగలు మొత్తం కలిపితే గౌన్లు లంగలు.
ఓహో గట్ల ప్రెస్ పెట్టాలా? ఈ ఊళ్ళో గుడి ఉన్నది అనవా?
ఏ గుడి?
ఏ గుడి అయినా
అవన్నీ గురులే ఆయన.
మన వాళ్ళకు కూడా ఉందా మూల?
ఏ గుడి ఉంటే ఆ గుడి మీద దీన్ని పెట్టుర్రి. మైకు లేకున్నా ఏం బాధలేదు, అది ఓ అన్నప్పుడు మీరు లేచి
లేరు తెల్లారింది, లేరు తెల్లారిందంట.
ఇక లేచి ఊడ్చలుకోవాలి. దాసి ఏం చేస్తానవే ఇంట్లో?
వెనక బెండి పెట్టుకుంటారా?
దిక్కువాలే ముండా గా బెండు పెట్టుకున్నాడు ఏందే?
గట్ల కాదు, మా కేసీఆర్ తాత మిషన్ బైరైతే నల్లా లేలేదా?
వేసిండు.
ఏ రోడ్డు మీద సీసీ రోడ్, ఏ రోడ్డు పక్క కూడా నల్లేసిండు. నా బిందెలు కుండలు నల్లొచ్చిన వాళ్ళు రింపుకున్న అన్ని రోడ్డు మీదకి వెళ్ళి నీళ్ళు పోతానే మంది నాసాలు దూరెడతారని నల్ల పైపు బెండి పెడతానా?
ఓ పైపుకు బెండు పెడతానంటే అయిపోయే ముచ్చట. బెండు పెట్టుకుంటాను అంటే చెప్ప అంటే అపార్థం కాదా?
మా సుందరుల మాటలే గట్లుంటాయి, మేము మంచి మంచిగా వేరే ఉంటాయి. కానీ
దాసి నడు బయటికి రా
నేను జలంలో జలకాలు ఆడుతున్నాను.
అంటే జాలట్ల బొరినట మురికాల బొరినట.
ఇగో తానం చేద్దామని బాత్రూంలో పోయినా, ఇక బట్టలే గిడి చేసి బాత్రూమ్ డోర్ మీద వేసిన, ఇక తానం చేద్దామని నేను అనుకున్నా. నేను నల్ల బండ అయింది, ఇక రాదా నల్ల, అగరాదా నల్ల, అటు ఇటు అనే వరకు వాళ్ళ పేపర్ వేసిండు అయ్యా. ఈనాడు పేపర్ అతుక్కోవాలి, పేపర్ చదువుతా అంటే ఏసీలు ఎట్ట చల్లగా వస్తుందో బాత్రూంలోకి అంత చల్లగా వస్తుంది. ఎండాకాలం తినే పట్టే ఊకొని పోదామని అలానే ఊకొని చదువుతానా.
ఓ దిక్కువాలే ముండ గల్ల పేపర్ ఎవలేసిరే?
పోయ్యా నేనే వేసిన పేపర్.
ఎక్కడ పడితే కక్కని చేస్తారా?
పేపర్ పట్టుకొని ఇంటి ముందరికి వచ్చిన ఇంట్లో వెళ్ళలేరేమో బాత్రూంలో బలబల అంటుంది డోర్ మీదకి వెళ్ళేసిన.
నయ్యో ఇంకా చేతికి ఇచ్చిరాలి నువ్వు.
ఆ లోపల గొయ్యం పెట్టుకున్నది
ఈ గొల్లెం పాడు గొల్లెం మోసం ఆయన అది.
లేకుంటే డైరెక్ట్ పోయి
నువ్వా నీ నోటి ఉచ్చవత్తు లంజ కొడుక.
ఉచ్చపడగా అంత పిచ్చిలేస్తుంది.
ఇంటికాడ ఇద్దరు దా తెలియలేదుగా, నా జోలికి వస్తావు బాడుకావు.
గుడిసె స్టాప్ వేసిండు.
ఓ దాసి నడు బయటికి రా.
ఓ ఆ దొరలు దొరసాని వచ్చింది అనుకోని చూడు దాసి బిడ్డ దొరకంత దొరవమ్మ బాలా ఇవరానా
ఎవరే
మా బావ ఆపిండు ఆ కుర్చీ చేసుకొని
ఎదురున్నాయన?
మొగలు ఎదురుగానే ఉన్నాడు మా బావ.
ఆయనేనా?
బావ చెయ్యిలు ఆడుతాడు, బావ దగ్గర కనుకో ఇక ముఖం మీద చేయి
దగ్గర రమ్మంటాను.
బావ అటు చూడే.
ఈయనకి అనిపిస్తాను, మొద్దు మొద్దే ఉన్నది.
గీనక
ఆ కుర్చీలో కూకున్న ఎర్రంగి వేసుకొని వచ్చింది.
మరా
నాయ్యా నిన్ను చూడబోతే నా మోడాది కత్తాడు కాదు నాయ్యో.
అయ్యో బిడ్డ,
ఓ నాయ్యా నీ కళ్ళు నా మౌన కళ్ళు ఒక్క తీరే ఉన్నాయి కాదు నాయ్యా.
నీకేం పాపం ఉన్నది?
ఓ నాయ్యా నీ బొత్త నా మౌన బొత్త ఒక్క తీరే ఉన్నది కాదు నాయ్యా.
అయ్యో
ఓ నాయ్యా నీ ముఖము నా మొగని ముఖం ఒక తీరే ఉన్నది కాదు నాయ్యా. ఓ నాయ్యా నీ గుడ్లు నా మౌన గుడ్లు అవే కనుగుడ్లు.
ఏం గుడ్డే?
బావ అప్పుడే బండి మీద కూర్చున్నాడు అలా చూడు. బావా బావా ఇటే చూస్తాడు అలా చూడు.
నీదే లైఫ్. నీకు ఎంతమంది ఉన్నారే?
ఇగో ఈయన ఉంచుకున్న ఆయన, ఆయన చేసుకున్న ఆయన, ఆయన మధ్యలో వచ్చిన ఆయన.
మధ్యలో కూడా
ముగ్గురు చేసుకుంటే నీకు ఏం ఇక.
అస్సలకే రాంది లేదు. ఏమంటావు?
ఆ గీత మంచిగున్నది ఎట్లా?
ఎవరు మంచిగా ఉన్నారు? నీ చిచ్చాప్ అవుతుంది నాగు.
ఆ కాదు, గీత మంచిగున్నది.
ఇక కొద్దిగా అయితే చిచ్చాప్ అవుతుంది. బ్యాట్ ఊపుతా నాగు. నువ్వు చీర కట్టిన చూడవరా, సింగులల్ల చూడవా, చీర కట్టిన చూడవా, సింగులల్ల చూడవా, సింగులల్ల చూడకుల్లల్ల చూడవా. ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా గౌరయ్య ఏటో ఎల్లుతుంటివా? గాజులు పెట్టే చూడవా, చెయ్యినల్ల చూడా, గాజులు పెట్టే చూడవా, చెయ్యినల్ల చూడా,
అదిగో
చెయ్యల్లా చూడకుల్లల్ల చూడవా. ఓ పిల్లగా, ఓ పిల్లగా గౌరయ్య ఏటో ఎల్లుతుంటివా? గాజులు పెట్టే చూడవా, కాలునల్ల చూడవా, కాలల్లా చూడకుల్లల్ల. ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా గౌరయ్య ఏటో ఎల్లుతుంటివా? చీరగట్టే చూడవా, సింగులల్ల చూడవా. ఓ ఇరగొడతా నీ తాడి తెంప కొద్దిగా అయితే వంటవు కానీ ఇరగొడతావా?
మరి పక్కన కూర్చుంటే నడవోయి.
ఓ నడవ కూకున్నాడు మళ్ళా పొట్టు అవుతుంది లెక్క. ఇంటి ముందు కచ్చనే రామా.
అయ్యా
ఓ అమ్మాయి అమ్మ నాయ్
నేను ఇంటి ముంగడికి వచ్చి నేను పిలుస్తా అంటే ఏడాదికి 270 రూపాయలు తీసుకున్నా.
ఏ తీస్తాను.
ఏడాదికి 270 రూపాయలు.
ఓ ఏడాదికి 270, నువ్వు ఇచ్చిన 70 పట్టుకొని కేశపట్నం బస్ స్టాండ్లో ప్లాట్లు మీద ప్లాట్లు కొంటాను కావచ్చు.
అమ్మా.
ఏంది ఏమో మందిరా సౌతులో చెప్తే కాగితాలు తెంపుకుంటున్నట్టు ఏమో ఎలిపాచాడు అట, ఎలిపాచాడు ఏందో మరి మంచి చెడు ఏందో నాకేం అర్థం అవుతుంది.
వెళ్ళిపోయా చేయడేందో
ఏమో మరి వాళ్ళకేం అనిపిస్తుంది వెనక మంచి. అయ్యా ఏంది మంచిగున్నా అంటే నీకు ఆగరాదుకోసేపు మంచిగున్నావు అంటే అయిపోయాను ఇక. ఎటు పోతావు అటు? ఓ గుడమ్మ పాడగా నాకెందుకు అది పాడు చేయవా? ఓ ఏమవుతుంది గుడమ్మ పాడగాను? ఓ దాని జోలి అర్థం.
దుద్దుడు చూద్దాం ఇక.
ఓ ఓ బాబా ఆగు. ఓ నీ బాంచనే ఆగు, వీలే వస్తలేదు కానీ.
నువ్వు ఆయన జోలికి ఎందుకు పోతానవే?
అయ్యా నన్ను కొట్టి కొట్టి చంపుతాను కాదు నాయ్యా. ఓహోనయ్యా నిన్ను వేసుకొని ఏం సుఖపడితే అయ్యా. ఓహోనయ్యా నాకు ఆ సుఖం లేదు ఈ సుఖం లేదు కాదు నాయ్యా.
సుఖం ఉండాలి నీకు.
నువ్వన్నా ఉంచుకోపోతే అయ్యా. ఓ నీ పాంచనే అమ్మమ్మాయి.
ఇట్రా దాసి, ఎంత జిలజిల ఉండాలా ఇంట్లో ఆడిదంటే.
జిల జిల అంటే కట్టబెట్ట లెక్కుండా అలా జిల జిల కాదు. కూకున్న కంచె లేస్తా పట్టుకో, ఆయన మంచివాడు అనుకోవాలి.
ఆయన ఇంకా నీకు ముద్రలే
ఇంకా ఆయన లాత పొలగాడు అందుకనే చేసుకోలే. మళ్ళీ వచ్చేటి వరకు చేసుకుంటా.
ముందడి వరకా
ముందర వరకు అయితే మంచిగా ఉంటుంది.
అది వరకు.
అంతే.
కానీ దాసి ఇటు తిరుగు.
అయ్యో గంగెట్లో ఆడిచ్చినట్టే కనబడతలే ఆ బొట్టు ఆ ఉంగరాలు అది అంతా కనబడతలేదా?
గంగెట్లో నాన్నే ఇట్రా నడు, ఇటు తిరుగు. ఏయ్, ఒక్కొక్క మాట మాట్లాడతా.
చెప్పురా ఓ తాడికంటే వాళ్ళు గంగెట్లో లెక్కలేడా? నీ గుడమ్మ తాడేంప నీ తాడేంప ఆగు. ఏమన్నంటే గుడమ్మ అంటారు.
నిన్ను చూడబోతే గొడ్డలు దర్శనోని పిల్లలు లెక్కున్నవే నావా.
అంటే గొడ్డాలు చేసిన బతకలేరా వాళ్ళు? మా పాలోళ్ళే. ఓ గిట్లా కొట్టినాక ఎవరు నీ కింద ఉంటారు అయ్యా.
ఎవరన్నా తెల్ల రంగం ఆదికి రావాలి, దీని ఆదికి రావాలి.
కానీ
ఆదికి వచ్చినప్పుడు లోట పట్టుకొని వాళ్ళు బయటికి పోయినప్పుడే నువ్వు ఆదికి రావాలి. లోటలాటు మనసులు ఇటు.
ఓ అసొంటి వాళ్ళు కాబట్టి ఇంటికి ముందరే లాట్రూలు కట్టించుకుంటారు బాడుకావు, బయటికి పోతలేరు ఇక. మంచిగా ఆగు.
ఆగుగా ముఖమి చేయి మంచిగా లింగి జరుపుకో. ఎటు పోతాను మంచిగా జరుపుకో.
ఇట్రా దాసి, నా భార్య ఉత్తమ మనిషి కాదు, రెండు జీవుల మనిషి.
ఓ. రెండు జీవులు అంటే?
రెండు జీవులు అంటే నీకు తెలియదా?
నవ్వా నువ్వు ఎటు పోతావు కాదు నవ్వా, ఓ నవ్వా, నేను కూడా పోతే మా బాలిక వస్తాను కాదు నవ్వా. భూజాన దోస్తున్నా తెలియదు.
దాసి, నా భార్య నిలదప్పింది కాదే.
ఓ. నెలనా? ఏడాది 12 నెలలు. ఏ నెల తప్పినట్టు వచ్చి ముసలారా అంటాను. నేను ఎందుకు కొడతానో కట్టె పట్టుకుని ఏయ్ అంటాను. ఎందుకో ఏందో నాతో నాకు నీకు ఎక్కడ వచ్చింది మూలకన్నా జాలకన్నా.
దాసి, అట్లా కాదే, నా భార్య నీళ్ళు పోసుకున్నది కాదమ్మా.
ఓ. ఆ. ఓ నేనైతే రోజుకు 3 సార్లు పోసుకుంటాను. పొద్దుగాల సన్నీళ్ళు, మధ్యాహ్నం వేడి నీళ్ళు, మళ్ళీ పొద్దుకంగా మళ్ళీ వేడి నీళ్ళే పోసుకుంటాను. 3.